సీ ఓటర్ వ్యవస్థాపకుడైన యశ్వంత్ దేశ్ముఖ్ ప్రముఖ జర్నలిస్ట్ విక్రమ్ చంద్రకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా కీలకమైన వ్యాఖ్యలు, పరిశీలనలు చేశారు. వైరల్ అయిపోయి లేదా షాకింగ్, సంచలనం అనుకున్న వాటి చుట్టూ ఎక్కువ చర్చ జరుగుతుంటుంది కదా మన దగ్గర, వాటిని ఎక్కువగా వాటి మీదే నడుస్తూ ఉంటుంది. కానీ అన్నిట్లోకి వెళ్తున్నారు అనేది నాకు సందేహం. అందుకే నేను ఎప్పుడు ఉన్నది కనీసం మీడియాలో వచ్చింది, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మీరు చెప్తున్నారు అంటుంటారే, వాళ్ళు వీళ్ళు ఇలా చెప్తున్నారు అన్నదన్నా చెప్దాము, మనం కావాలనుకున్నదే తీసుకొచ్చి చెప్పడం వద్దు అన్నది నేను చెప్తున్న మాట. అందుకోసం అదో అదొక మాట, నా అభిప్రాయాలు నావి నేను చెప్తాను. విక్రమ్ చంద్ర ఏమంటారు అంటే, ఆంధ్రప్రదేశ్లో యాంటీ ఇంకంబెన్సీ ఓట్ నడిచింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు వచ్చింది, bjp దేశమంతా వస్తుందనేది ఆయన ప్రధానమైన వాదన. పెద్దగా ఏం తగ్గింది లేదు. కాంగ్రెస్ bjp ముఖాముఖి తలపడే రాష్ట్రాల్లో అంతగా స్థానాలు వచ్చే అవకాశం లేదు. ఉత్తరప్రదేశ్లో మరి ముఖ్యంగా మటుకు సమాజ్వాదీ పార్టీ కొంత కోలుకుంది. అలాగే ముస్లింలకు ఎక్కువ సీట్లు ఇవ్వకుండా యాదవ్ ఆయన గతంలో ఉన్న వాళ్ళ ఫార్ములా కొంచెం మార్చారు. ఇవన్నీ కూడా పనిచేస్తాయి అన్నది ఆయన సిద్ధాంతం. అంటే అక్కడ తగ్గొచ్చు, కానీ అదే సమయంలో ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో వాటిని కొంచెం భర్తీ చేసుకోవచ్చు bjp మిత్రపక్షాలతో కలిసి అన్నది యశ్వంత్ దేశ్ముఖ్ ప్రధానంగా చెప్తున్నటువంటి మాట. ఈ క్రమంలో ఆయన ఏమంటారంటే, ఆంధ్రప్రదేశ్లో యాంటీ ఇంకంబెన్సీ, జగన్మోహన్ రెడ్డి పట్ల యాంటీ ఇంకంబెన్సీ ఉంది అన్నది అనుకుంటున్న మాటే కదా, అలా అనుకో ఆయన అన్నారు. అలా అనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల పార్లమెంటుకు లేకపోతే అసెంబ్లీకి వేరువేరుగా ఓట్లు వేసేటటువంటి సాంప్రదాయం లేదు. ఆ సాంప్రదాయం ఒరిస్సాలో ఉంది. ఒరిస్సాలో అయితే కనుక పార్లమెంట్కి వేరే వేస్తారు, అసెంబ్లీకి వేరే వేస్తారు. ఈసారి కూడా అలా జరిగితే బీజేపీకి చాలా ఎక్కువ పార్లమెంట్ సీట్లు అట్లా రావచ్చు. ఆంధ్రప్రదేశ్లో అలా లేదు కాబట్టి ఒకటే విధంగా వాళ్ళు వేస్తుంటారు. కాబట్టి దీని అర్థం ఏంటంటే పార్లమెంట్లో బీజేపీకి సీట్లు పెరుగుతాయి, అలాగే అసెంబ్లీలో యాంటీ ఇంకంబెన్సీ ఉంది కాబట్టి జగన్ వ్యతిరేక తీర్పు రావచ్చు అన్నది కదా దీని సారాంశం. ఆయన సూటిగా అలా చెప్పకపోయినా కానీ యాంటీ ఇంకంబెన్సీ ఉంది అన్నది. అయితే ఇందులోనే ఇంకొక ఆసక్తికరమైనది మొదట్లోనే చెప్పాడైనా, దేశంలో పోలింగ్ శాతం పెరిగింది, తగ్గింది. పోలింగ్ శాతం పెరగడం తగ్గడం అన్న దాని మీద పెద్ద ప్రభావం ఏమీ ఉండదు. రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటున్నారు కాబట్టి నేను రెండింటిని పోల్చి చూశాను. పోలింగ్ శాతం పెరుగుదల అనేది యూనిఫామ్గా ఉంది, అన్ని చోట్ల ఒకటే విధంగా ఉంది. ఏదో ఫలానా వర్గం వాళ్ళది పెరిగింది, ఫలానా తరగతి పెరిగింది, గ్రామాల్లో తగ్గింది, పట్టణాల్లో పెరిగింది, ఇలా మనం విభజించే వర్గీకరించే పరిస్థితిలో ఇదేమీ జరగలేదు. కాబట్టి ఈ అభిప్రా ప్రభావం కూడా స్థూలంగా అంతా ఒకటే విధంగా ఉంటుంది అంటారు. ఇప్పుడు ఇదేమో ఆంధ్రప్రదేశ్కి వర్తింపజేస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా పోలింగ్ శాతం పెరగడం అన్నది ఒక ముఖ్యమైన చర్చగా ఉంది. మరి అది కూడా స్థూలంగా పెరిగింది. ఎందుకు పెరిగింది అన్నది కూడా ఆయన చెప్పారు. ఎప్పుడైతే పోటా పోటీ వాతావరణం వస్తుందో ఈ పోటా పోటీ వాతావరణం ఓటర్లు మరింత పాల్గొనే విధంగా చేస్తుంది. ఆ పద్ధతిలో ఇక్కడ జరిగి ఉండవచ్చు. ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో ఈ పోటాపోటీ వాతావరణం వల్ల ఇంకా ఎక్కువగా వచ్చి పాల్గొన్నారు. రెండోది, bjp మిత్రపక్షాలు తీసుకున్నప్పుడు మిత్రపక్షాలు బలహీనంగా ఉన్న చోట bjp బాగా వచ్చింది. బీహార్ లాంటి చోట్ల, మహారాష్ట్ర లాంటి చోట్ల కొత్త ఇది వచ్చింది. ఎవరు నిజమైన శివసేన, ఎవరు నిజమైన ఎన్సిపి, ఈ పద్ధతిలో ఒక పోల ఓట్ల విభజన, పోలరైజేషన్ డిఫరెంట్గా జరిగింది. bjp బలపడింది, వాళ్ళ భాగస్వాములు బీహార్ లాంటి చోట్ల దెబ్బతిన్నారు అని చెప్పారు. క్లియర్గా ఇంత క్లియర్గా చెప్పలేదు, కానీ ఆయన చెప్పే ప్రకారం ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి వాళ్ళ మిత్రపక్షాలు తెలుగుదేశం, జనసేన కదా, సో అక్కడ బలమైన మిత్రపక్షాలు ఉన్నాయనేది బహుశా దాని సారాంశం కావాలి. యాంటీ ఇంకంబెన్సీ ఇవన్నీ కూడా కలిస్తే bjp కొంచెం మేకప్ చేసుకోవచ్చు అని. ఇక్కడ ఒక సిద్ధాంతం ఏంటంటే, ఇది ఏపీలో కూడా నడుస్తుంది, నేను కూడా విన్నాను, పార్లమెంటుకు bjp రావచ్చు, అసెంబ్లీకి ఇటు వేసి ఉండొచ్చు, ఇది వైసీపీ వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ ఈయన అంటారు కదా ఆంధ్రప్రదేశ్లో ఆ ఒరవడి లేదు, వాళ్ళు రెండు చోట్ల ఒకటే విధంగా ఓటేయటం అన్నది సాధారణంగా జరుగుతుంటుంది అన్నారు. సో మొత్తం మీద ఈయన చెప్పింది చూస్తే సి ఓటర్ వ్యవస్థాపకుడైన యోగేంద్ర దేశ్ముఖ్ చెప్పేది జగన్ వ్యతిరేక ఓటు ఎక్కువగా వచ్చింది, అదే అది ఇక్కడ జరిగి ఉండొచ్చు, అది బీజేపీకి మేలు చేయొచ్చు అన్నది. ఇంకా ఇతర అంశాలు కూడా చాలా చెప్పారు, కానీ మనం ఓవర్ అనలైజ్ చేస్తున్నాము ఎన్నికలను, మరి అతిగా విశ్లేషిస్తున్నాము. చాలామంది ఊరికనే గదుల్లో కూర్చొని చెప్పేస్తున్నారు, నేను కూడా గదిలోనే కూర్చొని చెప్తున్నాను అని కూడా ఆయన మాట్లాడారు. వాస్తవంగా చూడాలి అని. మొత్తం మీద ఈ సర్ ఈ చర్చ లేకపోతే ఈయన ఇంటర్వ్యూ ప్రధానంగా జాతీయ దృశ్యానికి సంబంధించినటువంటిది. ఆంధ్రప్రదేశ్ మీద ఆయన పూర్తి కూడా చెప్పలేదు, కానీ యాంటీ ఇంకంబెన్సీ అన్నది అక్కడ ముఖ్యంగా ఉంది, అది లోక్సభలో bjp కూడా ఉపయోగపడవచ్చు అన్న మాట మటుకు, అన్న సారాంశం అందులో ఉందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. మరి ఇంకోసారి విషయాలు విడిగా చర్చిస్తారేమో తెలియదు. ఒరిస్సాలో మటుకు నవీన్ పట్నాయక్, మరి ఇది బి modi చెప్పిన దానికి భిన్నంగా ఉంది. modi ఏమో ఒరిస్సాలో మేము వస్తున్నామన్నారు, ఈయనేమో ఒరిస్సాలో కేంద్రంలో రావచ్చు అంటే ఒక దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ చేస్తున్నారు, కేంద్రంలో ఒకటి రాష్ట్రంలో ఒకటి అని. అందుకనే కొన్ని చోట్ల వైసీపీ బీజేపీకి సహకరించింది అని ఒకటి రెండు సీట్ల పేర్లు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు కదా. ఇంకోటి bjp తరపులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది వైసీపీ గెలుస్తుందని చెప్పారని కూడా కొన్ని చెప్తున్నారు. ఇవన్నీ మనం వింటున్నాం. ఎందుకంటే బిగ్ పిక్చర్ అని జాతీయ స్థాయిలో bjp ప్రయోజనాలు ఒక రాష్ట్రంలో, ఆయా రాష్ట్రాల్లో ఒరిస్సా, మహారాష్ట్ర, బీహార్, బెంగాల్ మీద కూడా వాళ్ళ ఫోకస్ ఎక్కువగా ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు ఈ సర్వే మరి దీని మీద ఎందుకు ఇది ఎన్డీఏ శిబిరంలో అంత ప్రధానంగా ప్రచారం కాలేదో మరి నాకు తెలీదు. అది అంత ఓపిక కూడా పెద్దగా ఉంటున్నట్లేదు.